केबीआर न्यूज की स्वागत है बॉल बैडमिंटन ఛాంపియన్షిప్ పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యప్రభ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంకవరం మండలం అన్నవరంలో రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న సబ్ జూనియర్ ఇంటర్ డిస్ట్రిక్ట్ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలను ఎమ్మెల్యే వరుపల్లి సత్యప్రభ ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పోటీలు విజయవంతంగా జరగాలని ఆశిస్తున్నా అన్నారు క్రీడలతో శారీరక ఆరోగ్యం మానసిక ఉల్లాసం ప్రత్యేక గుర్తింపు కూడా లభిస్తుంది అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు క్రీడాకారులంతా గెలుపు ఓటములు సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే కోరారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు జనసేన పార్టీ పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు యనమల రాజేష్ అధిక సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు తొమ్మిదవ ఆంధ్రప్రదేశ్ సబ్ జూనియర్ బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కి కార్యక్రమంలో పాల్గొన్న సభాధ్యక్షులు పెద్దలు ముప్పన వీర్రాజు గారికి అదేవిధంగా మన ప్రతిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పెద్దలు తమ్మేబాబు గారికి సోదరులు అనుమల్ రాజేష్ గారికి స్టేట్ బాల్ బ్యాడ్మింటన్ ప్రెసిడెంట్ గారు ముప్పన నేరు శంకర్ రెడ్డి పెద్దలు వై విజయశంకర్ రెడ్డి గారికి అలాగే పెద్దలు మన సీరిబాబురాజు గారికి ఇంకా కమిటీ సభ్యులకు సెక్రటరీలకు అలాగే వేదిక మీద ఉన్న మన కూటమి మండలి నుంచి వచ్చిన కూటమి నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వేదిక ముందు ఉన్న నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మీడియా వరకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈ కార్యక్రమంలో కోటైలో పాల్గొనడానికి వచ్చిన పదమూడు జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకి పిల్లలకి అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను క్రీడలు అనేవి ఫిజికల్ హెల్తే కాదు మెంటల్ హెల్త్ కూడా దోహదపడతాయి మానసిక ఉల్లాసానికి వారి యొక్క ఫిజికల్ హెల్త్కి కూడా చాలా దోహదపడతాయి అదేవిధంగా ప్రతి స్కూల్లో కూడా ప్లే గ్రౌండ్ ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం ఈ క్రీడల్లో వారు రాణించి ఒక క్రమశిక్షణ నేర్చుకుంటారు అని మాకు ఉద్దేశం అదేవిధంగా ఇటువంటి క్రీడలు ఈరోజు ఈ బాల్ బ్యాడ్మింటన్ షాం ఛాంపియన్షిప్ మా ప్రాంతంలో జరగడం అనేది నిజంగా చాలా సంతోషకరం ఇటువంటి క్రీడల్ని ఇందాక పెద్దలు చెప్పినట్టు గత ప్రభుత్వంలో వారికి ఎటువంటి ఖచ్చితంగా క్రీడాకారులందరికీ వారు చెప్పినట్టుగా మా కూట ప్రభుత్వం సహకారంతో వారందరికీ మేము మా వంతు సహాయం ఖచ్చితంగా చేసి తెరుతామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను అదేవిధంగా ఈ ఈరోజు ఈ కార్యక్రమం ఈ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారు పిల్లలకి అందరికీ కూడా ఆల్ ద బెస్ట్ చెప్తూ క్రీడలు అనేవి గెలుపు వాడటంలు సహజం దాన్ని స్పోర్టివ్గా తీసుకుని మరింతగా రాణించాలన్న ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి తప్ప వాటితోనే ఇక్కడతో ఆగిపోకూడదు మీరు ఈరోజు ఇంతవరకు వచ్చారంటేనే మీకు ఒక విజయం సాధించినట్టు ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మరొకసారి మీ అందరికీ ఆల్ ద బెస్ట్ చెప్తుంది